నమస్కారం సిటీ వార్తలకు స్వాగతం వరంగల్ జిల్లా నర్సంపేట్ డివిజన్లో జరిగిన వరుస దొంగతనాలకు పోలీసులు చెక్కు పెట్టారు తాళాలు వేసి ఉన్న ఇండ్లను లక్ష్యంగా చేసుకుని దొంగతనాలకు పాల్పడుతున్నట్టు ముగ్గురు యువకులను ఎట్టకేలకు గుర్తించి అదుపులోకి తీసుకున్నారు ఈస్ట్ జోన్ డీసీపీ పి రవీందర్ అరెస్టుకు సంబంధించిన వివరాలను విలేకరుల సమావేశంలో తెలిపారు ఈ సందర్భంగా మాట్లాడుతూ వ్యసనాలకు అలవాటు పడిన ముగ్గురు యువకులు ఈ ఘటనకు పాల్పడినట్లు తెలిపారు

ఎక్కువగా ఈ సంక్రాంతికి చాలామంది వెళ్ళినప్పుడు పిల్లలకు చాలా మంచి వాళ్ళ నెటి వేసుకున్నప్పుడు కొంతమంది పిల్లలు అంటే ఆకతాయి అంటే వీళ్ళు బాగా జడ్సారు కాబట్టి వాళ్ళ దినేష్ను వాళ్ళ బంధువుల వాళ్ళ పేరెంట్స్ అంతా కలిసి కూడా చూడ ఊరికి కూడా జరిగింది ఊరికి వెళ్తే మిగతా ఊరించిందంటే దినేష్ వాళ్ళు ఇక్కడ పైసలు ఉంటాయని ఆలోచించి ఫస్ట్ ఫస్ట్ అక్కడ ఫిఫ్టీన్ నాడు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంటి ముందర చలిమండ చలిమంట వేసుకున్నప్పుడు అది కాదు కేసుకెంట్లో చలిమంట వేసుకున్నప్పుడు అక్కడే కొంచెం నైట్ ఎక్కువ ఉండరు ఉన్నాక ఎవరికి డౌట్ అన్నప్పుడు ఇలా తిన వాళ్ళ నానబింటికి వెళ్ళి లేకపోతే పెద్ద వాళ్ళ నాన నానమిటికెళ్ళి వాళ్ళ నానబెట్టికి వెళ్ళి ఆ డోర్ బల కొట్టి ఇంట్లో కూడి కలక దాదాపు కొన్ని వస్తువులు కొంత క్యాష్ కొన్ని వస్తువులు దాదాపు లక్ష పదివేల వర్తున్న వాటి దొరకడం జరిగింది ఇవి తీసుకున్న తర్వాత వాళ్ళకు ఇంకా ఆశ పుట్టింది సరిగా ఇంకా మన అనుకున్నంత పైసలు దొరకలేదు మన అనుకున్న రాలేదని ఆలోచనతోటి మళ్ళా ముగ్గురు మళ్ళీ ప్లాన్ చేసి టీచర్స్ కాలనీ అయితే అని చెప్పి టీచర్స్ కాలి కొంత ఫైనాన్షియల్గా కొంచెం స్టాములు ఏరియా టీచర్స్ కాలనీ ఎందుకు కూడా జరిగింది ఎందుకంటే టీచర్స్ కాలనీలో మొత్తం తిరిగినప్పుడు అక్కడ వరుణిళ్ళు ఆ ఇంటికి తాళాలు ఉన్నాయి కానీ ఈ పక్క పక్క ఇంటి ఉండదు దగ్గర ఇమీడియట్గా మళ్ళీ వీళ్ళు వెళ్ళి అరుణీ అరుణిని ఆ రాత్రి పూట లేదు మళ్ళీ మన్నాడు సెవెంటీన్ నన్ను వెళ్ళి ఆ నైటు ఆ ఇళ్ళల్లో దొర్దనం చేయడం జరిగింది దాదాపు ఒక ఇంట్లో మూడు లక్షలు టూ ఇంట్లో తొంభై లక్షల పడుతున్న సామాన్లు ఎండి సామాన్లు తీసుకొని వీళ్ళు వాటిని వీళ్ళని పై చేసినప్పుడు మా పోలీసు వాళ్ళు పట్టుకోవడం జరిగింది వీళ్ళు మా ఇన్స్పెక్టర్ కిషన్ గారు రవి కుమార్ గారు మిగతా సిబ్బంది అంటే కూడా మా ఎస్పీ గారు వాళ్ళ ప్రాపర్ గైడ్ చేస్తూ ఎప్పటికప్పుడు ఎక్కడ తీసుకోకుండా జర్న సంఘటనలో వచ్చిన క్లూస్ క్లూస్ ఇన్ఫర్మేషన్ కానీ జర్న సంఘటన సంఘటన జరిగిన ప్రతి ఈవెంట్స్ని కూడా ప్రాపర్గా వాళ్ళకి మానిటర్ చేసుకొని ఈరోజు వీళ్ళు పట్టుకోవడం జరిగింది వీళ్ళ దగ్గర దాదాపు ఐదు లక్షలు కూడా బర్త్ వీళ్ళ నెట్ క్యాష్ కూడా త్రీ ల్యాక్స్ అతను ఎవరైతే టీచర్స్ స్థానిలో అతను బయట ఈ జాతరలా అలాంటి ఎగ్జిబిషన్ నడిపినప్పుడు వచ్చినప్పుడు ఎట్లు ఇంట పెట్టుకో పోయినప్పుడు డైరెక్ట్గా త్రీ ల్యాక్స్ జరుగుతున్నాయి కానీ మా కంపెనీషన్ మాత్రం సెవెన్ ల్యాక్స్ వచ్చాయి కానీ మొదటి తర్వాత మనం కాల్ చేసి రిలాక్స్ అవుతుంది సరే ఏదైనా సరే ఇంటాక్ట్ ప్రాపర్టీ దొరుకుతుంది అనేది ఇందులో చాలా ఉన్న ప్రతి దొరికిన ప్రతి ఎవిడెంట్స్ కూడా కాపర్టీ చేస్తు చేసుకొని పట్టుకోదీ మేము ముఖ్యంగా చెప్పేది ఏంటంటే కూడా యూత్ పిల్లలు చాలా అలవాటు చెడు ఒక చెల్లితనం అంటే మీరు అర్థం చేసుకోవాలి ఒక మందే కాదు చాలా యాక్టివిటీస్ కూడా బాగుంటున్నారు వాళ్ళని చూస్తే చూసి అలవాటు చాలా మంది కూడా సెక్స్ కూడా అడవి అడిక్ట్ అవుతుంది గంజయ్ రంజాయ్ వేది సెక్స్ హాస్పిటల్ కూడా మీరు అలవాటు పడిస్తున్నారు పిల్లలు దీన్ని అలవాటు పడడం వల్ల వాళ్ళకు పైసల మీద ఎక్కువ ఇంట్రెస్ట్ డబ్బులు ఎక్కువ ఇవ్వాలి ఎక్స్పెండిచర్ ఎక్కువ అవ్వాలి లాబి హాస్పిటల్ హాస్పిటల్ ఇలాంటి యాక్టివిటీలో వాళ్ళు పాల్గొంటున్నారు ముఖ్యంగా తల్లిదండ్రులు కూడా పిల్లలు ఏం చేస్తున్నారు ఇలాంటి యాక్టివిటీస్లో పాల్గొంటారు పాల్గొంటున్నారు మా వాడు బయటికి వెళ్ళిపోతే ఎక్కడ మా వాడు బయటకి వెళ్ళి మూడో తరగతి వస్తున్నాడు ఎట్లా వెళ్తున్నాడు అంత పైసలు ఎక్కడ ఆలోచించాలి ఆలోచించకపోతే ఇలాగే అయిపోతుంది తర్వాత ఫ్యూచర్లో భావితరాలకి వీళ్ళు భారం అయిపోతుంది ఎందుకంటే వీళ్ళు స్టార్టింగ్ నైన్టీన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ అప్పుడే తొమ్మిది స్టార్ట్ చేస్తే వాళ్ళు ఇప్పుడు చాలా అర్థం అవుతుంది కాబట్టి వాళ్ళు చాలా పెద్ద పంటలు మార్లు రాస్తారు కాబట్టి పేరెంట్సే గుర్తుపెట్టుకోండి తీసుకురండి చాలా విధాలు ఉండే చాలా ఉన్నాయి అందు ద్వారా కౌన్సిలింగ్ చేద్దాం వీళ్ళని సత్పంధలు ఉండే విధంగా మనం మాటలు మార్పు చేద్దాం ఈ మా తరఫున తప్పకుండా లాస్ట్ ఇయర్ ఇయర్ కూడా ఈ ఏరియా అయితే గంజాయి కన్ఫర్మేషన్ అంత లేదు ఒకవేళ కనుక ఈ దానికి ట్రాన్స్పోర్ట్ తీసుకొచ్చి అమ్మినా కూడా దానిపై మీ కంటే ఎందుకంటే ఒక్కడిద్దరు పది మంది సప్లై చేస్తే మేము పట్టుకోవచ్చు పోలీస్ వాళ్ళు పది మందో ఇరవై మందో దాని గంజాయి సప్లై చేసేవారు అంటే ఇది పట్టుకోవచ్చు బట్ ఎక్కువైపోయారు కారణం ఎక్కువ వాళ్ళే తీసుకొచ్చి వాళ్ళే మరణించిన పరిస్థితి ఉంది కాబట్టి అలాంటి వాళ్ళపై మేము తక్కువ మేము కూడా పెట్టాము వాళ్ళ కూడా త్వరలో పట్టుకుంటాము అంతే మీకు ఎక్కువ మంది అయితే మరి వాళ్ళే ముప్పలా పిల్లల పిల్లలు ఆ ఎనర్జీ అలా ఉంటుంది కాబట్టి ఎందుకు కాబట్టి వాళ్ళు వాళ్ళని తీసుకొచ్చుకొని వాళ్ళ మార్గం తీసుకొని ఎక్కువ మంది ఉన్నారనేది మా మనం తీసుకొచ్చింది దాంట్లో కూడా మేము ప్రాపర్గా ఉండి కూడా దాటి తీసుకుంటాం అందరూ కూడా మాకు కూడా ప్రజా తల్లిదండ్రులు ఎవరైతే పిల్లలు పిల్లలు తల్లిదండ్రులు సహకరిస్తే మేము ఇంకా ముందు చేయగలుగుతాం ముందుకు వెళ్తాం ఇంకా బాగా చేయగలుగుతాం దొరికిన తర్వాత దొరికిన తర్వాత జీలు వేట కొంచెం బాధపడ్డ ఉపయోగం లేదు